కొంతమంది ఇళ్లల్లో వర్షాకాలం వచ్చినప్పుడు బయట సైడ్ నుంచి లోపలికి చెమ్మ రావటం మీరు గమనించే ఉంటారు. అవి కొన్నిసార్లు చాలా నష్టాన్ని అయితే మనకి కలిగించడం కూడా కొంతమంది అయితే అనుభవించే ఉంటారు. అలాంటి నష్టం రాకుండా ఉండాలంటే మనం ముందే ప్లాస్టింగ్ చేసేటప్పుడు అయితే కొన్ని జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. అది తొమ్మిది అంగుళాల గోడ అయినా సరే, నాలుగు అంగుళాల గోడ అయినా సరే, అంటే బయట సైడు నాలుగు అంగుళాల గోడ కట్టకుండా ఉంటేనే మ్యాక్సిమం మంచిది. ఒకవేళ కట్టినా సరే ఏం చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ తొమ్మిది అంగుళాల గోడ అనుకోండి. సరే, ఏ గోడ అయినా మనం మ్యాక్సిమం లోపల నుంచి కడతాం. అంటే ఫస్ట్ ఫ్లోర్ అనుకో బయట జాయింట్లు అవి పూయటానికి ఛాన్స్ ఉంటుంది. అదే రెండు మూడు అంత అంతస్తులు అనుకోండి, మనం బయట పరింజ ఉండదు కాబట్టి, అంటే ఈ గోవా కర్రలతో కడతారు చూడండి, అది ఉండదు కాబట్టి, ఇది ఇలాంటి గోవా ఇది ఉండదు కాబట్టి మనం బయట జాయింట్లు పూయటానికి వీలు కాదనమాట. ఓకేనా? ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, తీరా బయట ప్లాస్టింగ్ చేసే టయానికి కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ ప్లాస్టింగ్ చేసేస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనం సిమెంటు ఎక్కువ కలిపినటువంటి మాల్ని నింపాలి. అలా నింపకపోతే ఖచ్చితంగా మనకి చెమ్మ వస్తుంది. అంటే అది నింపకుండానే ప్లాస్టింగ్ చేస్తారా అంటే చేస్తారు కూడా కొంతమంది. ఓకేనా? ఈ విధంగా మంచిగా నల్లగా కలిపినటువంటి మాలు ఆ గ్యాప్స్ నిండా నింపాలన్నమాట. నింపిన తర్వాత కుదిరితే మీకు ఇటువంటి జాలి అయితే కంపల్సరీ కొట్టుకోండి. ఓకే, అది కూడా ఎలా, ఈ బీమ్కి గోడకి కలిసే విధంగా కరెక్ట్ జాయింట్కి సెంటర్లో పెట్టి కొట్టాలన్నమాట. ఒకటి గమనించుకోండి, ఈ ఈ జాలి కొట్టడం మర్చిపోయినా సరే కానీ ఈ మాల్ నింపటం మాత్రం ఆ గ్యాప్లో ఖచ్చితంగా మీరు మర్చిపోకండి. ఈ విధంగా జాలి కొట్టిన తర్వాత పైన ఇంకొక లేయర్ మాల్ అయితే కొట్టాలన్నమాట. ఓకే, ఇప్పుడు నాలుగు అంగుళాల గోడ విషయానికి వద్దాం. ఒకవేళ లోపల సైడు మనకి ప్లేసు కొద్దిగా ఎక్కువ రావాలి అంటే బాత్రూమ్ వచ్చినప్పుడు, ఇంకా వాష్ ఏరియా ఇలాంటి ఏరియాస్లో మనకి ప్లేస్ ఎక్కువ రావటం కోసం నాలుగు అంగుళాల గోడ అయితే కడతారు కొంతమంది. అప్పుడు ఏం చేయాలి, నాలుగు అంగుళాల గోడ అంటే చెమ్మ వస్తుంది మ్యాక్సిమం. దాన్ని రాకుండా నివారించడానికి ఈ విధంగా నల్లగా కలిపినటువంటి మాలు ఏదైతే ఉందో మనం ఒక అరంగుళం నుంచి కుదిరితే అంగుళం మందం, అంటే ఒక ఇంచ ఇంచు మందం కొడితే మనకి ప్లాస్టింగ్ అప్పుడు కవర్ అవ్వకపోవచ్చు. ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం కొట్టాలన్నమాట.
నల్లగా కలిపి, అది కూడా ఓకేనా. ఈ విధంగా కొడితే మనకి చెమ్మ అయితే నివారించుకోవచ్చు అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇదే అనమాట. ఒకవేళ ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.